Hi, welcome back to my channel. It's me Divya. పండగంటేనే మనకి ముందుగా గుర్తొచ్చేది చిల్లుగారి, నాటుకోడి పులుసు అనమాట. అందుట్లోనూ సంక్రాంతి పండగకొచ్చే కనుమ పండగ రోజు మంచిగా చేసుకొని తింటాం కదా! ఈ గారెల్ని ఈసారి మినపప్పుతో కాకుండా ఇలాగ ఒక్కసారి అలసంద పప్పుతో నేను చూపించే ప్రాసెస్‌లో చేసుకొని తిన్నారు అంటే హెల్త్‌కి హెల్త్, టేస్ట్‌కి టేస్ట్ చాలా బావుంటాయన్నమాట. ఇవే అలసంద పప్పులు. ఇవి ఇలాగ పగలకొట్టి మనకి పల్లెటూర్లలో దొరుకుతూ ఉంటాయి. వాటిని ఓవర్ నైట్ సోక్ చేసుకొని పెట్టుకుంటే మంచిగా పప్పు అనేది ఇలాగ నాను ఉంటాయన్నమాట. ఇవి మినప్పప్పు కాదు కాబట్టి ఈ విధంగా కొంచెం పొట్టు పొట్టుగానే ఉంటాయి. మీకు గింజలతో కాకుండా ఇలాగ పగలకొట్టిన పప్పు కూడా మనకి స్టోర్స్‌లో కూడా దొరుకుతుందంట ఈ మధ్య అవైలబుల్‌గా. ఎక్కడైనా దొరికితే మాత్రం డెఫినెట్‌గా తెచ్చుకోండి. ఇలాగ ఒక కాటన్ క్లాత్ మీద వాటర్ అంతా తీసేసి పై పైన పప్పుని మాత్రమే వేసుకోవాలి. కాటన్ క్లాత్ మీద వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అట్లాగా ఆరబెట్టుకోవాలన్నమాట. అదే మినపప్పునైతే మనం డైరెక్ట్‌గా గ్రైండర్‌కి వేసేసుకోవచ్చు. ఇది ఆరబెట్టే లోపల, అంటే ఆరే లోపల మనం నాటుకోడి పులుసునైతే ప్రిపేర్ చేసుకుందాం. నేనైతే కుక్కర్ పెట్టుకుంటున్నాననమాట. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని దీంట్లోకి నేను కేజీ వరకు నాటుకోడిని తీసుకున్నాను కాబట్టి ఒక అరకప్పు వరకు నూనె వేసుకోవాలి. అలాగే ఒక కప్పు ఉల్లిపాయలు, ఒక పావు కప్పు వరకు పచ్చిమిర్చిని వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇదంతా కొలతలు కూడా కేజీ కూరకైతే వేసుకోండి, సరిపోతుంది. మంచిగా మిక్స్ చేసుకోండి. ఉల్లిపాయలు మంచిగా వేగిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఇదంతా కూడా ఫ్రై అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా మంచిగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే చాలా బావుంటుంది. ఈ లోపల నేను ముందుగా నాటుకోడి అనమాట. ఇక్కడ మాకు స్కిన్‌లెస్ దొరికింది. మామూలుగా పల్లెటూరులో వాళ్ళకైతే స్కిన్‌తో దొరుకుతుంది కాబట్టి నేను కొంచెం ఉప్పు, పసుపు వేసి కలిపేసి పక్కన పెట్టాననమాట. మనకి పల్లెటూర్లలో అయితే విత్ స్కిన్‌తో దొరుకుతుంది. దాన్ని కూడా సేమ్ ప్రాసెసే, ఏం డౌట్ లేదనమాట. ముక్కలన్నిటిని కూడా ఇలాగ ఒక్కసారి కుక్కర్‌లో వేసేసుకొని మంచిగా లో ఫ్లేమ్‌లో ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటుగా ముక్కలన్నిటికి కూడా ఉల్లిపాయ అంతా బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా కలిసేంత వరకు కూడా ఈ విధంగా కలుపుకొని దీన్నైతే ఇప్పుడు నేను మసాలాలన్నీ కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. రుచికి సరిపడంత సాల్ట్ వేస్తున్నాను. అంటే ఒక కేజీకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కల్లుప్పు పట్టిందనమాట. దీంట్లోనే ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నాటుకోడి పులుసు కాబట్టి కారం మంచిగా ఉంటే కూర టేస్ట్ కూడా అంతే బాగా వస్తుంది. ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకొని మంచిగా ఇదంతా కూడా ముక్కలకు పట్టేలాగా బాగా మంచిగా మిక్స్ చేసుకుంటే మనకి కూరలో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుందన్నమాట. ఇవి అన్నీ కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోనే ఒక కప్పు వరకు టమాటాలు యాడ్ చేసుకోవాలి. కేజీ కూరకి గుర్తుపెట్టుకోండి, ఒక కప్పు ఉల్లిపాయ, ఒక కప్పు టమాటాని యాడ్ చేసుకుంటే కూర గుజ్జు గుజ్జుగా గ్రేవీ గ్రేవీగా వస్తుంది. మనకి గారెలలో పెట్టుకొని తిన్నప్పుడు పులుసు బాగా తగులుతుందనమాట.
ఇలాగ కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్‌లో పెట్టేసుకొని ఇలా మూత పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలి. ఈ లోపల అలసంద గారెల కోసం ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాననమాట. అలసంద గారెలని ఇలాగ గ్రైండర్‌కి వేసుకున్న తర్వాత వాటర్ అనేది చాలా అంటే చాలా తక్కువ వేసుకోండి. ఇది అవసరమైతే మాత్రమే వేసుకోవాలి. ఈ వాటర్ అనేది కూడా ఓన్లీ టేబుల్ టాప్ ఉన్న వాళ్ళు యాడ్ చేసుకోండి. అది కూడా one to two tablespoons add చేసుకోండి. కొత్త పప్పు అయితే మంచి జిగురు వచ్చేస్తుంది. మామూలు గ్రైండర్స్ ఉన్న వాళ్ళకైతే అస్సలు అక్కర్లేదు. మిక్సీ కన్నా కూడా గ్రైండర్‌కి వేసుకోండి. జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్, ఎక్కువసేపు కూడా అక్కర్లేదు. మంచిగా పప్పు అయితే ఈ విధంగా రెడీ అయిపోయి ఉంటుందన్నమాట. ఆఫ్ చేసేసి పప్పు పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, మా చికెన్‌లో మనకి మంచిగా వాటర్ అనేది ఊరాయి కదా! ఈ వాటర్ అంతా కూడా ఇంకొంచెం దగ్గరకు అయ్యేంత వరకు కూడా మనం ఉడికించుకుందాం. ఈ లోపల మసాలాని అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. దీన్ని ఇంకో స్టవ్ మీద పెట్టేసుకొని మసాలా కోసం ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం కళాయి పెట్టుకొని దీంట్లోకి నేను చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచిగా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని వేసుకొని మంచిగా కలుపుకోండి. బాగుంటుందన్నమాట. మంచి మసాలా వాసన వస్తుంది. ఒక రెండు మూడు చెక్క, అలాగే ఒక ఏడు ఎనిమిది లవంగాలు కూడా వేసుకొని మంచిగా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంత ధనియాలు, అలాగే ఒక చిన్న కప్పుకి చూపించాను కదా, దాంతో ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని మంచిగా దోరగా వేగేంత వరకు కూడా సన్నని మంట మీద పెట్టుకొని వీటిని అయితే వేయించుకోండి. ఇలా వేగుతున్నప్పుడే ఫైనల్‌గా స్టవ్ ఆఫ్ చేసే ముందు నేను చూపిస్తున్నట్టుగా ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు లేదంటే గసగసాలు, అలాగే ఒక ఐదారు జీడిపప్పులను కూడా యాడ్ చేసుకొని మంచిగా ఇవన్నీ కూడా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని, చికెన్ లేతది కాబట్టి కొంచెం నాకు వాటర్ ఎక్కువగానే ఊరాయి. మంచిగా మసాలా అంతా కూడా ముక్కలకి బాగా పట్టింది. నేనైతే ఇందుట్లోకి ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరు ఇలాగే వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకోకుండా, అంటే విజిల్ పెట్టుకోకుండా కుక్ చేసుకోవాలంటే కూడా కుక్ చేసుకోవచ్చు. ఆ టేస్ట్ వేరేగా వస్తుంది. అలాగే మూత పెట్టి టైం లేనప్పుడు విజిల్ పెట్టుకుంటే టేస్ట్ వేరేగా వస్తుంది. గుర్తుంచుకోండి, మటన్ కర్రీ రెండు విధాలుగా చేసుకోవచ్చు అనమాట. ఇలా నేనైతే కుక్కర్ పెట్టేశాను. నేనైతే ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని చేసుకుంటున్నాను, టైం లేదు కాబట్టి. దీనికి నేను ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వరకు పెట్టుకున్నాను అనమాట. ఈ లోపల మసాలానైతే గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. దీంట్లో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మంచి పేస్ట్ని అయితే చేసుకోండి. ఈ విధంగా పేస్ట్ అయితే అయిపోవాలన్నమాట. చాలా స్మూత్ పేస్ట్ లాగా ఈ విధంగా మసాలా పేస్ట్ని చేసుకున్నాం అనుకో, మనకి గ్రేవీలో యాడ్ చేసుకున్నప్పుడు చాలా బాగుంటుందన్నమాట. ఈ పేస్ట్ని మనం మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసుకున్నాక యాడ్ చేసుకుందాం. ఈ లోపల గారెలకి డీప్ ఫ్రై కోసం కళాయి పెట్టుకొని మంచిగా డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేసుకుందాం. పండగలప్పుడు మనకి టైం ఉండదు కాబట్టి చక్క చక్క పని చేయాలంటే ఇలాగే ఈ ప్రాసెస్ అయితే, ఈ మెథడ్ అయితే ఫాలో అయిపోండి. ఈజీగా క్విక్గా అయిపోతుంది. ఒక పక్కన కూర ఉడికిపోతుంది మనకి, ఒక పక్కన గారెలు వేసి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ వెంట వెంటనే పెట్టేయచ్చు అనమాట. ముందుగా రుబ్బు పెట్టుకున్న గారెల పిండిలోకి రుచికి సరిపడంత సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అయితే ఈ అలసంద పప్పు చాలా త్వరగా మెదుగుతుంది. అలాగే దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట.
మినపప్పుతో తిన్న గారెలు ఒక రకం టేస్ట్ ఇస్తే, మనకి అలసంద వడలు ఇంకొక రకం టేస్ట్ ఇస్తాయన్నమాట. ఇవి పైన క్రిస్పీగా, లోపల సాఫ్టీగా, వేడి వేడిగా తింటున్నప్పుడు చాలా అద్భుతంగా ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈసారి మాత్రం పండక్కి మిస్ అవ్వకుండా ఈ అలసంద గారెలనైతే ట్రై చేయండి. నార్మల్‌గా మనం ఎలా అయితే గారెలకు వేసుకుంటామో అలాగే మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత గారెల్లాగా ఇలాగ మధ్యలో చిల్లు పెట్టుకొని వేసుకోవటం వల్ల మనకి మంచిగా బాగా ఫ్రై అవుతాయన్నమాట. ఈ కలర్‌లోకి వచ్చినంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్‌లోకి రావాలండి. అప్పుడే క్రిస్పీగా ఉంటాయి. టేస్ట్ బావుంటాయి. అయితే ఇవి వేసుకున్న ఒక పావు గంట లోపల మంచిగా అన్నీ కూడా తినేస్తారు. అంత టేస్టీగా ఉంటాయి. ఉట్టిగా తినే కన్నా చికెన్ కర్రీలో తింటే ఇంకా ఇంకా బావుంటాయి. దీంతో పాటు మటన్ పెట్టుకున్నా కూడా చాలా బావుంటాయన్నమాట. ఇదే విధంగా మిగతా పిండిని కూడా వాయిలు వాయిలుగా ఈ విధంగా వేసేసుకుంటే మధ్య మధ్య ఉల్లిపాయి, పచ్చిమిర్చి తగులుతా ఉంటాయి. ఇంకా కావాలనుకున్న వాళ్ళు అల్లం కూడా సన్నగా దంచేసి హ్మ్, పిండి రుబ్బుకునేటప్పుడే వేసుకుంటే మనకి అల్లం కూడా ఫ్లేవర్ తెలుస్తూ ఉంటుందనమాట. ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మటన్ అయితే చూసారు కదా! ఫైవ్ విజిల్స్ తర్వాత బానే కుక్ అయిపోయింది నాకైతే. నేనైతే ఫోరే పెట్టుకున్నాను. సో, మటన్ బానే కుక్ అయింది. ఇంకొంచెం మెత్తగా అయింది. అదే ముదిరిపోయిన మటన్ అయితే మాత్రం మీరు ఫైవ్ టు సిక్స్ విజిల్స్ పెట్టుకోండి. లేదంటే మామూలుగా పెట్టుకొని కుక్ చేసుకుంటా చూసుకోండి. చాలా బావుంటుందనమాట. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు నేను మసాలా పేస్ట్ అనేది వేసుకొని సిమ్‌లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఈ మసాలా అంతా కూడా మంచిగా కుక్ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకుంటున్నాననమాట. నేను తీసుకున్నది కొంచెం లేతగా ఉంది చికెను. అదే ముదిరిపోయిన చికెన్ అయితే కొంచెం ఎక్కువసేపు కుక్ చేసుకోండి, సరిపోతుంది. బ్యాచిలర్స్‌కి అయితే మంచి ఈజీగా క్విక్‌గా అయిపోతుందండి. అంత సూపర్‌గా ఉంటుంది. చాలా త్వరగా అయిపోతుంది. బ్యాచిలర్స్ ఎవరైనా ఎక్కడైనా పార్టీస్‌లలో వండుకోవాలి నాటుకోడి అనుకుంటే మాత్రం ఈ ప్రాసెస్ ఫాలో అయిపోండి. దీంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు మన చికెన్ మసాలా ఉంటుంది కదా! బయట తెచ్చుకున్న చికెన్ మసాలా యాడ్ చేసుకొని మంచిగా ఒక ఐదు నిమిషాల పాటు ఇలాగా కుక్ చేసుకుంటే ఆయిల్ మళ్ళీ ఇంకొంచెం పైకి తేలుతూ ఉంటుందన్నమాట. ముక్క కూడా మనకి మంచిగా సాఫ్ట్‌గా కుక్ అయిపోయింది. మన దాంట్లో అయితే ఎక్కడ కూడా మనకి చక్కగా ముక్క అయితే మెత్తగా కుక్ అయిందనమాట. నేను బాగా మెత్తగా కుక్ చేసుకున్నాను. సో, మీరు కావాలంటే మీకు ముక్కని చూసుకొని ఇలాగ చిమ్మి ఎంతవరకు కుక్ అయిందో చూసుకొని ఒక్కసారి ఇలాగ కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నారంటే మంచిగా ఉంటుందనమాట. మెయిన్‌గా ఇది బ్యాచిలర్స్‌కి లేదంటే పండగ నాడు టైం లేదు, చాలా త్వరగా అయిపోవాలి, కుక్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ ప్రాసెస్ అయితే చాలా పర్ఫెక్ట్‌గా సరిపోతుంది. సింపుల్ స్టెప్స్‌తో క్విక్‌గా అయిపోతుందనమాట. ఫైనల్‌గా ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని నిమ్మకాయ చెక్కను కూడా పిండేసుకోవాలి. ఒక నిమ్మకాయ అంతా కూడా రసం పడుతుంది.
ఇలా నిమ్మకాయ వేసుకోవటం వల్ల కూర టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. నిమ్మకాయ పిండిన తర్వాత మరొక్కసారి ఈ విధంగా కలిపేసేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాలు పక్కన వదిలేసారంటే ఇంకా కూర గుమగుమలాడిపోతుంది. ఇలాగ గారెలతో నాటుకోడి పులుసుని ఒక్కసారి ట్రై చేయండి. ఈ పండగకైతే డెఫినెట్గా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.